ఒక కప్పు శనగపిండి తీసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని రెండు కప్పుల షుగర్ వేసుకుందాం. ఒక కప్పు నీళ్ళు పోసుకొని షుగర్ కరిగించుకుందాం. రెండు కప్పుల ఆయిల్ పోసుకుందాం. లైట్గా తీగ పాకం వచ్చేంత వరకు కరిగించుకుందాం. ఇంకో పొయ్యి మీద నూనె బాగా కాగాలి. ఇలాగా లోతుగా ఉండే గిన్నె తీసుకొని నెయ్యి వేసుకొని బాగా గ్రీస్ చేసుకుందాం. ఇలా తీగ వస్తే రెడీ అయినట్టు. ఇంకా శనగపిండి వేసుకుందాం. ఇలా విస్కర్తో బాగా మిక్స్ చేయండి. విస్కర్ తోటి ఇలా లంప్స్ లేకుండా బాగా మిక్స్ చేయండి. ఇలా ఒక మూడు నిమిషాల పాటు మిక్స్ చేయండి బాగా. ఇలా కలిసిన దాంట్లో వేడి వేడిగా నూనె తీసుకొని ఒక్కొక్క గరిటె పోసుకుంటూ బాగా మిక్స్ చేయండి.
ఇలా లాస్ట్లో ఉన్నప్పుడు ఇంకా కలపకుండా మొత్తం గిన్నెలో వేసేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఆగి కట్ చేసుకుందాం. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత ఏ షేప్లో అంటే ఆ షేప్లో కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న ఒక నాలుగు గంటలు పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత డిమోల్డ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ పాక్ రెడీ అయిపోతుంది.